అందరికీ నమస్కారం. కళకు సరిహద్దులుంటాయా? ఒక గొప్ప కళాకారుణ్ణి ప్రాంతీయవాదం అనే గీతతో కొలవడం కరెక్టేనా? ఈ మధ్య తెలంగాణలో ఓ విగ్రహం చుట్టూ జరిగిన వివాదం ఇలాంటి చాలా ప్రశ్నల్ని మన ముందుకు తెచ్చింది. సో ఈరోజు విశ్లేషణలో ఆ గొడవ వెనుక ఉన్న వాదనలేంటో కాస్త లోతుగా చూద్దాం.
తెలంగాణలో ఈ మధ్య జరిగిన కొన్ని నిరసనలు చూడగానే మనకనిపించే మొదటి ప్రశ్న ఇదే కదా. ఇది నిజంగా ఒక ఉద్యమ స్ఫూర్తా, లేదా నాయకత్వం కోసం చేస్తున్న పోరాటమా? అదీ కాకపోతే కేవలం కెమెరాల ముందు పబ్లిసిటీ కోసం చేస్తున్న డ్రామానా? ఈ ప్రశ్నతోనే మన విశ్లేషణ మొదలుపెడదాం.
అసలు ఈ వివాదమంతా దేని చుట్టూ తిరుగుతోందో తెలుసా? ఒక విగ్రహం గురించి. ఆ విగ్రహం కూడా ఎవరో ఒకరిది కాదు, సంగీత ప్రపంచంలో ఒక లెజెండ్ అయిన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిది.
రవీంద్రభారతి మనందరికీ తెలుసు, కల్చరల్ ప్రోగ్రామ్స్కి అదొక అడ్డా. అలాంటి చోట ఎస్పీబీ విగ్రహం పెడదామని ప్రభుత్వం ప్లాన్ చేయగానే అసలు గొడవ మొదలైంది. కొంతమంది కళాకారులు, కార్యకర్తలు దీనికి అస్సలు ఒప్పుకోలేదు. నిరసనలు మొదలుపెట్టారు. వాళ్ల నిరసన వెనుక ఉన్న మెయిన్ పాయింట్ ఒక్కటే. వాళ్ళు గట్టిగా చెప్తున్న మాట, ఇది మా తెలంగాణ, ఇక్కడ మా వాళ్ల విగ్రహాలే పెట్టాలి. ఈ ఒక్క మాటలోనే ప్రాంతీయవాదం ఎంత బలంగా ఉందో అర్థమవుతోంది. సరే, ఇంత గొడవకు కారణమైన ఆ కళాకారుడెవరు? ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. ఆయన గురించి మనం కొత్తగా చెప్పుకోవడానికేముంది? అయినా సరే ఆయన స్థాయి ఏంటో ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ఆయన సంగీత జీవితాన్ని ఒక్క నంబర్లో చెప్పాలంటే ఇదిగో ఈ నంబర్ చూడండి, 40,000. అవును, 40,000కు పైగా పాటలు పాడారు. అంటే ఆలోచించండి, ఆయన సంగీతానికి ఎంత సేవ చేశారో. ఆ 40,000 పాటలు కేవలం తెలుగులో మాత్రమే కాదు, తెలుగు, తమిళం, కన్నడ, హిందీ ఇలా లెక్కలేనన్ని భాషల్లో ఆయన గొంతు వినిపించింది. ఆయన ఎప్పుడూ తనను తాను ఒక ప్రాంతానికి కట్టిపడేలేదు, రాజకీయాల్లోనూ తలదూర్చలేదు. ముఖ్యంగా తెలంగాణ యాసలో ఎన్ని అద్భుతమైన పాటలు పాడారో మనందరికీ తెలుసు. కాని ఎప్పుడూ ఒక్కసారి కూడా తెలంగాణ గురించి తక్కువ చేసి మాట్లాడలేదు.
ఆయన అంటే కేవలం ఒక సింగర్ కాదు. మనలో చాలామంది ఆయన పాటలు వింటూనే కదా పెరిగాం. మన సంతోషంలో, మన బాధలో, అన్నింట్లో ఆయన పాట మనతో ఉంది. అందుకే సోర్స్లో ఆయన గొంతుని సంగీత ప్రపంచంలో ఒక దేవదూతలాంటిదని వర్ణించారు.
మరి ఇంత గొప్ప ఆర్టిస్ట్ని గౌరవిస్తుంటే దీనికి అడ్డుపడుతున్న వాళ్ల వాదనలేంటి? అసలు వాళ్లేం డిమాండ్ చేస్తున్నారు? చూద్దాం. వాళ్ల డిమాండ్స్ చూస్తే మనకు మూడు మెయిన్ పాయింట్స్ కనిపిస్తాయి. మొదటిది సింపుల్గా, మాకు ఇక్కడ ఎస్పీబీ విగ్రహం వద్దు. రెండోది, మా తెలంగాణ బిడ్డలైన గద్దర్, అందెశ్రీ లాంటి వాళ్ల విగ్రహాలు ముందు పెట్టండి. ఇక మూడోది చాలా వివాదాస్పదమైనది, ఆంధ్రా వ్యక్తి విగ్రహం మాకు ఇక్కడొద్దు.
సో ఇక్కడే మనకు క్లియర్గా రెండు వర్గాలు కనిపిస్తున్నాయి. ఒకవైపు తెలంగాణ వాళ్లకే ప్రయారిటీ ఇవ్వాలి, ఆంధ్ర వ్యక్తి విగ్రహం వద్దు అనే ప్రాంతీయ వాదన. మరోవైపు ఎస్పీబీ ఒక ప్రాంతానికి చెందిన వ్యక్తి కాదు, ఆయన ప్రపంచ స్థాయి కళాకారుడు, కళను ప్రాంతాలతో ముడిపెట్టొద్దు అనే వాదన.
అయితే ఇక్కడొక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. గద్దర్ గారికి, అందెశ్రీ గారికి విగ్రహాలు పెట్టాలని అడగడంలో ఏ తప్పు లేదు. అది పూర్తిగా సరైన డిమాండే, సోర్స్ కూడా అదే చెప్తోంది.
కానీ అసలైన ప్రశ్న ఇక్కడే వస్తోంది. తెలంగాణ హీరోలను గౌరవించుకోవడం మంచిదే, కానీ దానికోసం ఎస్పీబీ లాంటి ఇంకో గొప్ప కళాకారుడిని వద్దనాలా? ఒకరిని గౌరవించడమంటే మరొకరిని అవమానించడమేనా?
సరే, ఇప్పుడు రెండోవైపు వాదనేంటో చూద్దాం. ఈ వాదన ఈ మొత్తం ఇష్యూని చూసే మన పద్ధతినే మార్చేస్తుంది. ఈ ప్రాంతీయ వాదానికి సమాధానంగా సోర్స్ ఒకే ఒక్క పవర్ఫుల్ మాట చెప్తోంది. ఇదే ఈ చర్చకు గుండెకాయ లాంటిది. అదేంటంటే, కళాకారులకు ప్రాంతాలు ఉండవు.
అసలు కళాకారుడు అంటే ఎవరు? సోర్స్ ప్రకారం కళాకారుడికి గుర్తింపిచ్చేది తన కళే. ఇప్పుడు సంగీతం ఉంది. దానికి తెలుగు, తమిళం అని తేడా ఉంటుందా? దానికి కులం, ప్రాంతమనే హద్దులుంటాయా? ఉండవుగదా. కళ అనేది విశ్వవ్యాప్తం.
అంతేకాదు, ఈ విగ్రహం ఏర్పాటు అనేది ఎవరో ప్రైవేటుగా చేస్తున్న పని కాదు. ఇదిగో చూడండి, ఇది పక్కా ప్రభుత్వ ప్లాన్. జూన్లో గవర్నమెంట్ అనౌన్స్ చేసింది, సెప్టెంబర్లో జీవో కూడా ఇచ్చింది, డిసెంబర్ 15న ఎస్పీబీ జయంతికి సీఎం చేతుల మీదుగా ఓపెన్ చేయాలని కూడా ప్లాన్ చేశారు.
అంత ఇంత అఫీషియల్గా జరుగుతుంటే కూడా ఈ నిరసన ఎందుకు? అందుకే సోర్స్ దీన్ని నిజమైన ఉద్యమంలా చూడట్లేదు. ఇది కేవలం చిన్న చిన్న రాజకీయాల కోసం, పబ్లిసిటీ కోసం చేస్తున్న అనవసరమైన డ్రామానంటోంది. సరే, ఇటు వీళ్ల వాదన విన్నాం, అటు వాళ్ల వాదన విన్నాం. ఇప్పుడు సోర్స్ ఏం చేసిందంటే, ఒక జడ్జ్మెంట్ ఇవ్వకుండా ఒక ప్రశ్నను మనందరి ముందు, తెలంగాణ ప్రజల ముందు పెడుతోంది.
ఇప్పుడు జరుగుతున్న ఈ గొడవ నిజంగా తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపాడటం కోసమా, లేక ఏ చిన్న విషయాన్నైనా రాజకీయంగా మార్చి పెద్ద గొడవ చేసే మన అలవాటా? ఒక్కసారి ఆలోచించాలి.
చివరిగా ఈ విశ్లేషణ మనల్ని ఒక కీలకమైన విషయం గురించి ఆలోచింపజేస్తోంది. ఒక గొప్ప కళాకారుణ్ణి పట్టుకొని మీరు ఫలానా ప్రాంతం, ఫలానా పార్టీ అని చిన్న గీతలు గీసి బంధిస్తే దాని పర్యవసానాలు ఎలా ఉంటాయో ఆలోచించమంటోంది.
అందుకే ఈ ప్రశ్న మనందరికోసం. ఒక కళాకారుడిని మనం ప్రాంతాలు, పార్టీలతో కట్టిపడేయడం కరెక్టేనా? వాళ్ల కళను చూడాలా, లేక వాళ్ళెక్కడ పుట్టారని చూడాలా? దీనిపై ఒక్కసారి ఆలోచించండి.